ఇక్కడ జరుగుతున్న అవినీతిని, ఎన్నో అవినీతులు అక్రమాలని వెలికి తీసిన సామాన్యుల బాధిత సేవా సంఘానికి సంబంధించినటువంటి కూరపాటి నాగేశ్వరరావు గారు ఇవో పత్రాలతో సహా ఫైళ్ళతో సహా వచ్చారు. అసలు ఇవేంటనేది చూద్దాం. వీటిలోని కొన్ని విషయాల్లో స్టేషన్ పరిధిలోకి వెళ్తే కేసులు కట్టలేదంట, వాటిని గురించి మాట్లాడదామని వచ్చారు, మనకు చూపించారు. ఇందులో నిజమెంతో అబద్ధమెంతో తెలుసుకుందామని నేను చూశాను. ఇవి మాత్రం చాలా దృఢంగా ఉన్నాయి. ఇవి చూడాల్సినయే, ఒకసారి మనం వినాల్సిందే. ఈయన మాటల్లో మనం ఒకసారి విందాం. కూరపాటి నాగేశ్వరరావు గారు ఒకసారి చెప్పండి, అసలు ఏం జరిగిందనేది చెప్పండి ఒకసారి.
సామాన్య ప్రజలందరికీ నమస్కారాలు. సామాన్య బాధితుల సేవా సంఘం వ్యవస్థాపకుని నేను. ఈరోజు మానవ హక్కుల సంక్షేమ సంఘం మరి ప్రతినిధి మన దగ్గర ఈ జరుగుతున్న అక్రమాల గురించి నా దగ్గర ఉన్న ఆధారాలన్నీ పరిశీలించడం జరిగింది. నేను ఏది కూడా నొప్పులంటే నిజాలు మాట్లాడతాను, అబద్ధం అంటే ఇంతవరకు నేను మాట్లాడేవాడిని కాదు, అది మాట్లాడను కూడా. నాకు ఇంతకుముందు పోలీసులు అంటే చాలా గౌరవం ఉండేది. ఇప్పుడు ఆ గౌరవం అంతా దిగదార్చిపోయింది. అసలు పోలీసులు అంటే విలువ లేకుండా పోయింది వాళ్ళ. అయితే ఇదిగో నేను 2016, 2018లో ఇచ్చినటువంటి పోలీస్ కంప్లైంట్స్, సత్తుపల్లి పోలీస్ కంప్లైంట్స్ మొన్న పోయిన నెల, గత నెల సీఐ గారి మీద తిరగబడ్డారని మూల నుండి వాళ్ళందరినీ ఎతికెతికి పట్టుకొచ్చి లోన్ పెట్టి కొట్టి వాళ్ళ అందరి మీద కూడా కేసులు బనాయించారు. ఉన్నోడి మీద లేనోడి మీద కూడా కేసులు బనాయించడం జరిగింది. మరి పోలీసు వారు జరిగితే నేను అన్యాయం, మనకు జరిగితే అన్యాయం కాదా? అంటే వాళ్ళు మనుషులు కానీ మనం మనుషులు కాదా? అంటే చట్టాలు అనేది పోలీసులకే ఉపయోగపడతాయి తప్ప సామాన్య మానవులకు ఉపయోగపడవా? అంటే అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం అనేది అధికారులకే పరిమితమా? ప్రజలకు పరిమితం కాదా? ప్రజలకు హక్కు లేదా? ప్రజలు మాట్లాడే హక్కు లేదా? ఎవరైతే ప్రశ్నిస్తున్నారో ప్రశ్నించే వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. తర్వాత పోలీస్ స్టేషన్కి వెళ్తే రసీదులు ఎవరు? తర్వాత తిప్పి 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 కాళ్ళు అరిగిందా తిప్పుతారు. అక్కడ జరిగితే ఒక అన్యాయం అక్కడ జరిగిందని పోలీస్ స్టేషన్కి వస్తే పోలీస్ స్టేషన్లోకి వచ్చినాక అనేకమైనటువంటి అన్యాయానికి గురవుతున్న బాధితులు. కాబట్టి ఇదంతా కూడా ప్రజలందరూ కూడా తెలుసుకోవాలా. వాళ్ళు మోసాలు చేస్తున్నారు. పోలీస్ స్టేషన్కి వెళ్తే మోసం జరుగుతుంది తప్ప న్యాయం జరగట్లేదు. కాబట్టి మరి ఎస్ఐ పైన సిఏ, సిఏ పైన డిఎస్పి, డిఎస్పి పైన మరి ఎస్పీ, ఎస్పీ పైన మరి ఐజీ, మరి డిఐజీ, మరి అసలు వీళ్ళందరూ ఏం చేయటం?